Hello friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆలో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్లైన్లో చూసారు కదా, నేనైతే ప్లాస్టిక్ పాముతో అందరినీ ఫ్రాంక్ చేయబోతున్నా. ఎవరెవరిని ఫ్రాంక్ చేయబోతున్నా, పాము మేడారం జాతరకి వెళ్ళినాం కదా ఫ్రెండ్స్, జాతరలోనైతే తీసుకున్నాం. పిల్లలకు తెలియకుండా చాలా రోజులు అయితే దాచిపెట్టి దాచిపెట్టి వీళ్ళ మీద కూడా ఫ్రాంక్ చేసిన, వీళ్ళు ఎట్లా రియాక్ట్ అయ్యిళ్ళు, ఎవరి మీద చేసినా అసలు అని చెప్పేసి వీడియో చూస్తే మీకు కొంచెం రిలీఫ్, కొంచెం హ్యాపీనెస్, సాడ్ నుంచి బయటపడతానని అనుకుంటున్నా. అందుకని చెప్పేసి కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే మట్టుకు ప్లీజ్ లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
పదండి. పాము.
చి
ఆ కోరి నీ అంత అంటే వింటలేరు. ఇద్దరు మంచిగా అనుకొని చేస్తాను. సాయంకాలం ఎంత దూరం ఉరుకుతారు దాన్ని చూసి.
తీయ పాముది ముద్దు పెడతాను.
ఎట్లా ఎడగుకుందాం, అంత గలీజే ఉన్నది. వాసన వస్తుంది కదా.
Manager in an I T U S staffing company.
What was your first job and what was your first salary back then?
My first job was same as a sales executive. It was back in September two thousand.
అరే
చూడండి మా తమ్ముడు ఎట్లా భయం.
అరే మెంటల్ నాకు.
ఇగో పట్టుకో పట్టుకో, ఇగో ఒకసారి పట్టుకోరా.
Vlogs.
నేను పట్టుకో.
అరే పట్టుకో
అరే లే.
మా తమ్ముడు, ఇగో ఒకసారి పట్టుకోరా. సెల్ బంద్ చేయి, సెల్ బంద్ చేయరా.
భయం అవుతుంది.
అరే ప్లాస్టిక్ దాని తెలిసింది కదా, పట్టుకో. అరే ఒకసారి పట్టుకోరా, ప్లాస్టిక్దే కానీ చిన్న పిల్ల. ఒకసారి పట్టుకోరా, ప్లాస్టిక్దే. ప్లాస్టిక్
ప్లాస్టిక్.
ప్లాస్టిక్ గంత ఎత్తు పెరిగింటే ప్లాస్టిక్ పట్టుకోవడం భయం అవుతుంది ఫ్రెండ్స్. ఇక పట్టుకో, ఒకసారి పట్టుకో.
కోడి భయపడ్డా ఎక్కుతా.
ఇగో కట్టే పట్టుకో. ఆగు, అక్కని భయపడు. ఆగు ఆగు. ఏంటిది అది?
పాము, ఫేక్ పామే.
భయపడలేదా?
అప్పటి నుంచి అయితే పారేస్తా బయట.
ఇడిదే ఇడిదే. ఆగు పోరు, అక్కని భయపడ్డా. ఇంకా ఆగు, భయపడినట్టు యాక్టింగ్ చేయి.
పాము బుస్సు బుస్సు నాకు పాము.
అక్కని భయపడిద్ది బాగా. ఫస్ట్ తాతలు భయపడ్డది.
భయపడ్డా.
మెంటల్ మెంటల్ గీట తాత మీద ఇది జరుగు.
ఇప్పుడు
ఫ్రెండ్స్ ఏమైందని ఏడా రాయి ఒకసారి పోతా అందా చూద్దాం.
పోతలేదమ్మా. పాము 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 పాము.
భయపడ్ లే లేవి అక్కని భయపడిద్దా కింద.
ఇది నాని ఇప్పుడు నాని
ఆగును.
నాని పాము
ఏమిటిదాని భయం లేదా? ఎందుకు
ఉన్నాయి.
తెగుతుంది.
ఇప్పుడు నాని భయపెట్టించు నాని.
కాకపోతాడు పని గోర్లు ఇట్లా కాదు. రమ్మని
పిచ్చాను పిచ్చాను.
అందుకే రమ్మన్నారు నిన్ను, ఇంట్లోకి రమ్మన్నారు చూపెట్టి భయపెట్టిద్దామని.
నవ్వి నవ్వి భయపడ్డారు.
చెప్పేరా? చెప్పేస్తారా? ఆగండి.
చెప్పకుండా
జరుగులే.
కాదు, రబ్బర్ ఏమైతుంది? ఇంకా అంత భయపడతావు?
ఏడ తెచ్చిండు?
ఇడియా
తీర్థాలు కొనుక్కరావచ్చు.
మంచిదేనా?
వాళ్ళు వేసిపోయినాక ఇవి వచ్చింది.
అందరు
రబ్బరు.
అమ్మమ్మ మీనై
అప్పుడే
భయపడతాను కదా, దానికే భయపడతా.
ఇసురాయి. ఏం పాప అదే పోకే పోకు మరి.
నవ్వుపామే.
మంచిగా ఉన్నాయి కదా.
ఏ వస్తుందే రబ్బరు రబ్బర్ అది.
వామ్మో, ఎక్కడ తీసుకొచ్చిల్లు? ఇయ్యే. మళ్ళీ మళ్ళీ
పోయి భయపడితే ఊత కొడతారే.
ఆగు, అయ్యే నానమ్మ మీద
అద్దు.
అక్క.
భయమే లేదు మీకైతే. నాన్న మీద ఎద్దాం.
ఏంటి అది?
అవో ఏంటిది?
ఇగో నేను టీవీ పెడతాను. ఈ టీవీ పెడతాను, తీసి ఇట్లా ఇక్కడ వేసింది.
వీడియో తీస్తాను వీడియో చల్లగుండో.
ఆమెకు తెలుసు, నాకేం తెలుసు. నేను ఇట్లా చూసారు, పాము లేకుండే పడ్డదా నాకు పాము లేకుండే మళ్ళీ.
మన ఎట్లా మెత్తగా తాకింది. నేను నీ మోకాలు చూస్తానా, పై మోకాలు చూస్తానా?
మరి ఓ పిల్ల అని నేను ఎప్పుడో భయపడ్డా, ఇది లేదు.
పట్టుకో
అరే
పట్టుకోరా. అరే ఒకసారి,
అరే అరే
అరే గాడిద ఎత్తున్నాడు, దీనికి భయపడతాం. ముసల్లా
ఏంటి?
వీడియో తీస్తాను, వీడియో తీస్తాను.
ఏంటిది అది?
పాము.
అయ్యే అయ్యే
ఏం పాము ఇదే? అరే ఏం పాము?
అయ్యే
ఏంటిది అది? అరే
అటు చూడే, మీ అమ్మకాలు చూడే.
ఆ? ఏంటి?
పాము పట్టుకోకు.
నానమ్మ నానమ్మ పట్టుకో.
ఎంత ఉంటుంది అది?
ఏం పాము ఇది? లబ్బరాను.
ఎంత ఉంటుంది అది?
ఏం చేస్తా?
ఎక్కడ
చిచ్చి.
కానీ
నాకేందని పోతాను.
అది
ఎందుకు చెప్పినావు నువ్వు? ఇగో పట్టుకో.
నేను చెప్పిన.
ఇటు చుట్టా చేయి చుట్టూ.
నీకు పట్టుకో.
వద్దు వద్దు వద్దు, ఏం చెప్పకు, అసలే చెప్తాను.
ఆ?
అది బతు.
చూసారు కదా ఫ్రెండ్స్, అట్లా రియాక్ట్ అయ్యారన్నమాట ఒక్కొక్కరు, తెలియకుండా ఒక్కొక్కరి మీద వేసిన. అంటే నాకు ఫస్ట్ భయం అయింది అన్నమాట, ఎందుకంటే ఒకవేళ సడన్గా పాము వేస్తే వాళ్ళు భయపడి టెన్షన్ పడతారు కాబట్టి కొంచెం అట్లా తెలిసి తెలియనట్టు అయితే వేసిన అన్నమాట. చూసారు కదా, మా తమ్ముడు అయితే అస్సలు ఇంతవరకు దాన్ని టచ్ చేయలేదు, గంత భయం అన్నమాట. చూడండి మా స్మైల్ ఎట్లా ఆడుకుంటానో అట్లా కూడా పట్టుకోలేదు వాడు. చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye. Bye చెప్పరాదు.
Bye bye.